బాగా అనిపించింది అన్న. శేఖర్ బాషా వచ్చిండు, సోనియా వచ్చింది, మొత్తం ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు అన్న. శేఖర్ బాషా, సోనియా, మన బేబక్క, నైనిక, చాలా మంచి అందరు బాగా వచ్చి బాగా వచ్చింది. సో అందరు అడిగే పాయింట్ కూడా చాలా స్ట్రాంగ్గా చాలా కౌంటర్ ఇచ్చారు. అందరు కూడా వాళ్ళు మార్చుకుంటారనే ఉద్దేశంతో చెప్పారు. కానీ సోనియా చెప్పే విషయంలో నాకు కొద్దిగా హట్టింగ్ అయినా, చాలా హట్ అయినా నేను. అంటే సోనియా ఓకే మాట్లాడమరు ఓకే, కానీ చాలా ఈమెదో ఈమెదో ఈమె వేరే వాళ్ళు చెప్ప చెప్పే ముందు ఈమె కూడా ఆలోచించాలి కదా, నేను తప్పు చేసినాను. ప్రేరణ పట్టుకొని ఏమంటుంది, నువ్వు ఫ్లిప్ అయినావు అంటది. నువ్వు ఫ్లిప్ కాలే, ఎప్పుడు చాలాసార్లు ఫ్లిప్ అయినావు బిగ్ బాస్లో, నువ్వు డైలాగ్ అద్దుకుంది అంటావు మోసమిని, మన విష్ణుప్రియకి ఏమో నీకు అడల్ట్ కామెడీ అంటుంటావు. సో నిజంగా ఒక అనే ముందు మనం కూడా ఆలోచించాలి కదా. సో సోనియా మాట్లాడే పాయింట్ అంతా కరెక్ట్గా అనిపించలేదు, గర్జు పెట్టుకొని లోపల కుళ్ళు పెట్టుకొని మాట్లాడిన ఫీలింగ్ అయితే వచ్చిందన్న. సో నిఖిల్ అవునాను కదా, తన ఫ్రెండ్షిప్ ఎవరో నిఖిల్ కదా. సో నిఖిల్ చెప్పే విధానంలో కొంత ఫ్లిప్ అయింది అన్న ఫీలింగ్ వచ్చిందన్న నాకైతే. చూడన్న, యష్మి తను బాగా లైక్ చేస్తుంది నిఖిల్ని. సో యష్మి ఏమని అంటే నువ్వు నా కళలో వచ్చినావు అని అన్నది. సో తను అక్కడ వరకు పెట్టుకున్నాడు. రోహిణి వచ్చి అడిగింది నీకు యష్మి ఏమనంటే నేను నాకు ఒక పలానా ఒక రోజు రోజు యష్మి నాకు ఇట్లా అనుకుంటుంది, కానీ ఆ రకంగా వద్దు మా ఫ్రెండ్స్ రకంగా అని చెప్పిండు. సో దాన్ని పట్టుకొని పెద్ద రచ్చ చేసింది అన్న. గంట సేపు చూసినంత సేపు ఎందుకురా గంట సేపు సోనియాని ఎందుకు ఇచ్చారా అన్న ఫీలింగ్ నాకు వచ్చిందన్న నిజంగా. ఒక శేఖర్ బాషా వచ్చినప్పుడు చాలా బాగా అనిపించింది అన్న. శేఖర్ బాషా వచ్చి కూడా మన యష్మి యష్మికి ప్రేరణ బాగా ఇప్పుడు ప్రేరణ నువ్వు చాలా క్యూట్ ఉంటావు, చాలా ఇంజిన్ లాగా ఉంటుంటావు, చాలా నీ నీ స్మైల్ కానీ నువ్వు మాట్లాడే విధానం బా బాగుంటాయి. కానీ ఈ క్యాప్టెన్సీ పైన తర్వాత కొన్ని రోజుల నుంచి నువ్వు చాలా అగ్రెసివ్ అవుతున్నావు, నీ చూపులు కూడా ప్రజలకు చాలా హట్టింగ్గా అనిపిస్తున్నాయి, అది ఒక్కటి మార్చుకోరా, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ కప్పు వరకు వెళ్తావు అని చెప్పిండు. చాలా బాగా వచ్చింది. యష్మికి అయితే మంచి మంచి హింట్ ఇచ్చిన అన్న. సో యష్మి నువ్వు ఒక గ్రూప్ ఆఫ్ గేమ్ ఆడుతున్నావు, ఆ గ్రూప్ ఆఫ్ గేమ్ నీకు చాలా డ్యామేజ్ చేస్తుంది, ఒకప్పుడు చూసిన యష్మి మాకు ఇప్పుడు కనిపిస్తలే అని చెప్పిండు. వాళ్ళు నిజంగా శేఖర్ బాబు చెప్తుంటే చాలా మేము అనుకున్న పని చెప్పిన ఫీలింగ్ మాకు కలిగిందన్న. అక్కడ ఒక బేబక్క కూడా తన సొంత నామినేషన్ అప్పుడు ఏమన్నా అంటే పృథ్వీకి వచ్చి ఆ రోజు నువ్వు నన్ను నామినేట్ చేసినావు అందుకోసం నేను బయటకు పోయినా అని చెప్పింది. ఆ పాయింట్ కూడా పెద్ద పసలేదు అన్న పాయింట్ అనిపించింది అన్న. సో తనకు కానీ నిఖిల్కి కానీ నిఖ నిఖిల్కేమో ఫస్ట్ ఒక వచ్చారేమన్నారు, నువ్వు మధ్యలో జరుగుతున్నావు అని అన్నారు. ఇప్పుడు బేబక్క వచ్చి నువ్వు మధ్యలో జరగట్లేవు అని అంటుంది. సో తనకి ఉండాలా పోవాలా అర్థం కావట్లేదు. కానీ సో ఎనీవే వాళ్ళు నిన్న అయితే నిన్న ఎక్కువ చాలా బాగుంది. శేఖర్ బాషా అయితే హైలైట్ అని చెప్పుకోవచ్చు అన్న. చాలా బాగుంది, చాలా నవ్వుకున్నాము, చాలా మంచిగా ఎమోషనల్ బాండ్ అని పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి నాకైతే.
సో ఈరోజు ప్రోమో చూసారా?
ఈరోజు చూసా అన్న
నాగ మణికంఠ వచ్చి నామినేట్ చేశారు.
నబీల్ని నామినేట్ చేయటాలు. సో నిజంగా నాగమణికంఠకి ఎందుకు నబీల్ అంటే నబీల్ అంటే నబీల్ నాగమణికంఠ కంటే చాలా క్లోజ్ అన్న స్టార్టింగ్లో. అబ్బాయికి ఏందో అర్థం కాదు, ఎవరైతే క్లోజ్ ఉంటారో వాళ్ళు నామినేట్ చేస్తారు. ఇప్పటికి కూడా బిగ్ బాస్ ఉన్నప్పుడు అంటే ఏమో, మళ్ళీ బిగ్ బాస్కి బయటకు వచ్చిన తర్వాత కూడా నబీల్ని టార్గెట్ చేయటాలు మాడుతుంటే ఏంది అని ఫీలింగ్ వచ్చి నైనిక కూడా, నైనిక తన పా పార్ట్నర్, తను బిగ్ బాస్ లోపలికి ఎంటర్ అయితే పార్ట్నర్ తను తను కూడా నబీల్ టార్గెట్ చేయడం కూడా కరెక్ట్ పాయింట్ చెప్పలేదు. సో నువ్వు చెప్పుడు నా మొన్న లాస్ట్ వీక్ అవినాష్ వెళ్ళిపోవాలి, బిగ్ బాస్ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. సో అవినాష్ని కాపాడింది ఎవరు, నబీల్ అవునని కాదన్న. తనకి ఎక్కడ సిప్పతి గేమ్ అయింది నబీల్కు, అవును నానని కాదన్న. ఫస్ట్లో ఒక వారియర్ లాగా గేమ్ ఆడిండు, తర్వాత వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత తగ్గిపోయింది నాన్న గేమ్ ఆడిన మాట్లాడి తగ్గిపోయింది. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చినప్పుడు కానీ మన ఫ్యామిలీ అయినప్పుడు కానీ సోహెల్ చాలా క్లియర్ చెప్పాడు, నువ్వు సోహెల్ కానీ సన్నీ కానీ చాలా బాగా చెప్పాడు, నువ్వు మంచిగా ఒక ఫైటర్ మంచిగా అంటే తను గేమ్ ఆడడం స్టార్ట్ చేశాడు. సో నిజంగా తన నైనిక నామినేట్ చేయటాలు కానీ మన ఎవరు నాగమణికంఠ పాయింట్స్ సరిగా లేవు అన్న ఫీలింగ్ వచ్చింది.
కిరా సీత కూడా సూపర్ అడిగింది నాకు క్వశ్చన్. యష్మి పట్టుకొని, యష్మి నువ్వు నిజంగా చెప్పు, నీ ప్రేరణ నీ ఫ్రెండా కాదా, ఫ్రెండా కాదా, ఫ్రెండా అంటే ఫ్రెండ్, మా ఫ్రెండ్ అయితే ఎందుకు నామినేషన్ చేయలేవు? కరెక్ట్ సూపర్ పాయింట్ అనే ఫీలింగ్ వచ్చింది. సో నిజంగా బిగ్ బాస్ అంటే ట్విస్ట్ టర్న్ అంటారు కదా, నిజంగా ట్విస్ట్లో కేర్ ఆఫ్ అడ్రస్ మారింది. ఒక పోకిరి లేవు సినిమా కన్నా కూడా ఎక్కువ ట్విస్ట్ ఉన్నాయి సినిమాలో. సో చాలా బాగుంది అనిపించింది అన్న.
సో మహా అయితే ఇంకో ఫోర్ వీక్స్ ఉన్నట్టుంది బిగ్ బాస్.
అవును
సో ఇప్పుడు ఎవరు విన్నర్, ఎవరు రన్నర్ ఎవరు అని చెప్తారు?
అన్న, ప్రస్తుత ప్రస్తుతకున్న స్ట్రాటజీ పరంగా అవునండి కాదన్న, ఓటింగ్ బట్టి మనం చెప్పగలుగుతాం అన్న. ఓటింగ్ నువ్వు చూస్తుంటే ఎప్పుడు చూసినా నిఖిల్ ఫస్ట్ ప్లేస్ ఉంటా అన్న. గంగా ఉన్నా, నబీల్ ఉన్నా, గౌతమ్ ఉన్నా, ఎవరున్నా నిఖిల్ ఫస్ట్ ప్లేస్ ఉంటాడు. అంటే అది పెయిడ్ ఓటింగ్గా మరి జెన్యున్ ఉంటుంది కానీ తర్వాత ఫస్ట్ ప్లేస్ ఉన్నాడు. ఇదే ఓటింగ్ అంటే మాత్రం నిఖిల్ ఫస్ట్ ప్లేస్ వెళ్తాడు. కానీ జెన్యున్గా చూసుకుంటే బిగ్ బాస్ని లేపింది గౌతమ్. బిగ్ బాస్ చాలా అంటే ప్రేరణ కారణం చేయటాలు కానీ, నిఖిల్ కొట్లాటలు కానీ, పృథ్వీ కొట్లాటలు కానీ గౌతమ్ ఎక్కడైనా బజ్ క్రియేట్ అయింది. అప్పుడెప్పుడు అశ్వధామ అన్న వ్యక్తికి నిజంగా నిజమైన అశ్వధామ అన్న ఫీలింగ్ వచ్చింది. ప్రజలు బాగా లైక్ చేస్తారు అన్న గౌతమ్, అవునన్న కాదన్న. సో నిజంగా జెన్యున్గా గెలవాలంటే మాత్రం గౌతమ్ గెలవాలి. సో ఇంకోటి ఈసారి చెప్పలేకపోతున్నా అన్న, నిజంగా విన్నర్ ఎవరో చెప్పలేకపోతున్నా. అవునన్న కన్నా నబీల్ విన్నర్ అవుతాడా, గౌతమ్ విన్నర్ అవుతాడా, నిఖిల్ విన్నర్ అవుతాడా చెప్పలేకపోతున్నా. సో నా అవునన్న కాదన్న, నాకు నా పర్సనల్ అజెండా ఏంటంటే గెలిస్తే నబీల్ అన్న గెలవాలి, లేకుంటే గౌతమ్ అన్న గెలవాలి. సో ఇట్లా కాకుండా ఓటింగ్ పరంగా చూస్తే మాత్రం నిఖిల్ గెలిచే ఛాన్స్ ఉందంటే అనిపిస్తుంది.
అంటే ఈసారికి ఈసారికి ఆడవాళ్ళకి ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది అని చెప్పి టాక్ ఉంది, దాని గురించి ఏమన్నా?
కష్ట అన్న చూడన్న, ప్రతిసారి అబ్బాయిలకి ఇచ్చాము, ఈసారి అమ్మాయిలకి ఇస్తున్నా అట్లా ఉండదన్న. బిగ్ బాస్లో ప్రజలు ఓట్లు వేస్తారు. So Bigg Boss management deal చేయదు అవన్నీ, ప్రజలు ఓట్లేసి గెలిపిస్తారు కాబట్టి అవునాను కాదన్న. మేము స్టార్టింగ్లో అనుకోను నన్ను అన్నట్టు మంచి క్వశ్చన్ వేసావు. మేము స్టార్టింగ్లో ప్రతిసారి బిగ్ బాస్లో అమ్మాయి అబ్బాయిలు గెలుస్తున్నారు, ఒకసారి అమ్మాయి గెలుద్దాం, అమ్మాయికి ఛాన్స్ ఇద్దామని మేము అనుకున్నాము. అటువంటి అమ్మాయిని విష్ణుప్రియ చూసుకున్నాం మనం, విష్ణుప్రియ గెలుస్తుంది, కప్పు కొడుతుంది అనుకున్నాం. కానీ తను ఒక పృథ్వీ ఒక రాజ్యం స్టార్ట్ చేసుకొని పృథ్వీని ముక్కు బాగుంది పృథ్వీని, గడ్డం బాగుంది పృథ్వీ అని చెప్పుకుంటూ పోతే తన గేమ్ ఆడింది ఎక్కడ అనిపించలేదు. ముందు మొన్న వాళ్ళ డాడీ వచ్చి నువ్వు లవ్ ట్రాక్ బంద్ చేయని చెప్పింది, వాళ్ళ చెల్లి లవ్ ట్రాక్ బంద్ చేయమని చెప్పింది, మన వైల్డ్ గార్డ్స్ లవ్ ట్రాక్ బంద్ చేయమని ఆయన తను మారలేదు. తను మాకున్న ఒక్కొక్క నమ్మకం విష్ణుప్రియ ఉండే, విష్ణుప్రియగా లేడీగా తను ఒక కప్పు కొట్టలే కాబట్టి ఈసారి మేబీ ఒక అబ్బాయి కొడతాను అనుకుంటున్నాం అన్న.
విష్ణుప్రియ పెద్దగా టాస్క్ లో ఆడట్లేదు, బిగ్ బాస్ మేనేజ్మెంట్ వాళ్ళే తను అందులో ఉంటుందని చెప్పి కూడా అంటున్నారు.
అవును
మీరు బిగ్ బాస్ మేనేజ్మెంట్ నడవదు, ఓన్లీ ఓటింగ్ పర్పస్ లోనే ఉంటుందని అంటున్నారు.
అవును
సో విష్ణుప్రియ ఎలా ఉంటుంది గేమ్స్ ఆడకుండా టాస్క్ లేకుండా విష్ణుప్రియ ఎలా ఉండగలుగుతుంది ఇన్ని రోజులు?
చూడన్న, అన్న అవునన్ను కాదన్నా, తను వీక్ అని తెలుసు, కానీ తనకన్నా వీక్ వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంకా. సో అందుకోసమే తనకన్నా వీక్ వాళ్ళు నామినేషన్కి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వీక్ ఇంకా ఘోరంగా ఉన్న వీక్ వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి. సో ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఇప్పుడు అసలు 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 నామినేషన్ తను ఈరోజు నామినేషన్ రాలేదు. ఇప్పుడు ఈరోజు తన నామినేషన్కి వచ్చుంటే తనే చాలా టఫ్ ఉన్నది. అవునన్ను కాదన్న, అవినాష్ నామినేషన్ లేడు. ఈసారి వస్తే గీస్తే విష్ణుప్రియ వస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బయటికి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. ఇంకా నాలుగు వారాలు ఉందన్న, నాలుగు వారాల లోపు ఇంకా రెండు వారాల్లో ఎప్పుడు ఉండొచ్చు, పోకపోవచ్చు. అవునన్ను కాదన్న, విష్ణుప్రియకి అయితే సొంత ఫ్యాన్స్ చెప్తున్నారు అన్న, దయచేసి వద్దక్క లవ్ స్టోరీ వద్దక్క, లవ్ ట్రాక్ వద్దక్క అని చెప్తుంటే తను వినట్లేదు. మరి ఏం చేయాలో మాకు కూడా అర్థం కావట్లేదు. మారితే మారితే చాలా జెన్యున్ పర్సన్ కావట్లేదు. చూడన్నా, నేను నేను ఇష్టపడుతున్నా, నన్ను ఇష్టపడితేనే మన ఇద్దరి మధ్యలో బాండ్ ఉంటుంది. నేను ఇష్టపడితే నేను ఎంట తిరుగుతున్నా కూడా నన్ను పట్టించుకుంటే ఇంకా ఎందుకు నీతో ఫ్రెండ్షిప్ అవసరం ఏముంది? నా ఫీలింగ్ అది కలిగింది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.
బ్రో చూస్తున్నారా bigg boss eight?
హాయ్. చూస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది బ్రో?
బాగుందండి. అన్ని సీజన్ కంటే ఈ సీజన్ కొంచెం ఇంట్రెస్టింగ్గా, రసవత్తరంగా, గొడవలతోటి, ఫైటింగ్స్, వాళ్ళ బిహేవియరు అంతా బాగా అనిపిస్తుంది నాకు.
ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
యాక్చువల్లీ ఫస్ట్ నుంచి చూశాను, బట్ అందరితోటి ఈక్వల్గానే చూస్తుండే. వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినప్పటి నుంచి గౌతమ్ చాలా బాగా ఆడుతున్నాడు. సో గౌతమ్ ఖచ్చితంగా విన్ అవుతాడని అనుకుంటున్నాను. లాస్ట్ సీజన్లో కూడా అతను ఆడాడు, బట్ అప్పటికంటే ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్మెంట్ చాలా ఎక్కువ ఉంది అతనిది.
నిఖిల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ ఏంటంటే అందరితోటి కలిసి ఉండాలి, నాకు బ్యాడ్ నేమ్ రాకూడదు, నేను అందరితోటి మంచిగా ఉండాలనే థాట్లోనే ఉంటాను. కానీ ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైనా మిస్టేక్ చేసినా కానీ మిస్టేక్ చేసినట్టు చెప్పట్లేదు, దాచిపెడుతున్నాడు, అంటే సపోర్ట్ చేస్తున్నాడు అన్నట్టు.
అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అనుకోవచ్చా నిఖిల్?
మిస్టేక్లు కూడా సేఫ్ గేమ్, వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడతారు కదా. నిఖిల్, పృథ్వీ, ప్రేరణ, యష్మి వాళ్ళు ఎప్పుడూ ఒకరినొకరు నామినేట్ చేసుకోరు.
అంటే కర్ణాటక బ్యాచ్ అంతా గ్రూప్ బ్యాచ్ అంటున్నారా?
ఏ కర్ణాటక తెలంగాణ బ్యాచ్ అని అనలేను, బట్ వాళ్ళు ఫస్ట్ నుంచే తెలిసేమో, లేదంటే ఇక్కడ వచ్చినాక పరిచయాలు పెరిగింది. బట్ గ్రూప్ గేమ్ అయితే ఆడుతున్నారు వాళ్ళు, ఇండివిజువల్గా ఆడట్లేదు.
యష్మి గేమ్ ఎలా అనిపిస్తుంది?
యష్మి ఒక్కొక్కసారి ఒక్కో రకంగా ఉంటుంది, బట్ ఆ బిగ్ బాస్ కంటెస్ట్లో అందంగా ఆమెనే ఉంటుంది, బాగుంటుంది అమ్మాయి.
ప్రేరణ?
ప్రేరణ చిన్న పిల్లల మెంటాలిటీ లేక ఉంటుంది, గయ్యాలి గయ్యాలాగా అరుస్తూ ఉంటుంది, ఎవరినైనా కానీ ఇలా తీసి పడేస్తుంది అన్నట్టు, చులకన చేసి మాట్లాడడము, నువ్వు వేస్ట్ అని చెప్పి ఒక ముద్ర వేయడము, అది కరెక్ట్ కాదు. బట్ అది ఆమె గేమ్ ప్లాన్ అయి ఉండొచ్చు.
శ్రీపాద్ కొన్ని హింట్స్ ఇచ్చాడు అదే వాళ్ళ హస్బెండ్, ఆ తర్వాత ఏమైనా మారింది అనుకోవచ్చా ప్రేరణ?
ఏడ ఇక ఒక్క ఎపిసోడ్ అయింది కదా, అది కూడా నామినేషన్స్లోనే ఉంది. సో మేబీ ఈ వీక్ చూస్తే మనకు తెలుస్తుంది.
ఓకే, నబీల్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
నబీల్ గేమ్ బాగుంది. అంటే అతను కొంచెం స్ట్రాటజీగా ఆడతాడు. ఎవరి దగ్గరైనా పవర్ ఉందనుకో అతనితోటి కొంచెం కలిసి ఉండడము, అతనితోటి మింగిల్ అవ్వడము, అలా ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా అతను చేంజ్ అవుతూ ఉన్నాడు. నగిల్ నబీల్ గేమ్ బాగుంది.